తుని బుజ్జిల చెట్టు ఇల్లు రెండవ భాగం. తుని పిచ్చుక తన కూతురు బుజ్జి పిచ్చుకతో కలిసి ఒక చిన్న అద్దె ఇంట్లో నివసిస్తూ ఉంటారు. తుని పిచ్చుకకి ఒక సొంత ఇల్లు లేకపోవడంతో ఎప్పుడూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయినా కాని వేరే దారి లేక ఆ అద్దె ఇంట్లోనే ఉంటూ దానికి డబ్బులు కట్టడానికి చాలా కష్టపడుతూ అవసరాలను తగ్గించుకుంటూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక ఒక చిన్న స్కూల్లో బాగా చదువుకుంటూ ఉంటుంది. వాళ్ళమ్మకేమైనా సాయం కావాలంటే బాగా చేస్తూ ఉంటుంది. ఇక తుని పిచ్చుక వాళ్ళు చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో అద్దెకుంటుంది. చిచ్చుకాకి భార్య మిమికాకి బాగా పొగరు. ఎప్పుడూ ఎక్కువగా తుని పిచ్చుకపై చిర్రుబుర్రులాడుతూ ఉంటుంది. అయినా కాని తుని పిచ్చుక అన్నీ తట్టుకునే ఉంటుంది. మిమికాకి ఎప్పుడు తుని పిచ్చుకతో గొడవ పడినా కాని చిచ్చుకాకి అస్సలు ఏమీ అనడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. తుని పిచ్చుక ఉదయాన్నే తన పని చకచకా చేసేసుకుంటూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మకి సాయం చేస్తూ ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి వస్తుంది. తుని పిచ్చుకని పిలవగానే కంగారు కంగారుగా వెళ్తుంది. ఏంటి చిచ్చుగారు పిలిచారు?
తునా, ఈ నెల అద్దె ఇంకా ఇవ్వలేదేంటి?
ఇంకా అందవలసిన డబ్బులు రాలేదండి, అందుకే ఇంకా ఇవ్వలేదు. కొన్ని రోజుల్లో ఇచ్చేస్తానండి.
అలాగే, కానీ ఆలస్యం చెయ్యకు. నాకు ఏ నెల ఇచ్చే డబ్బులు అప్పుడే ఇచ్చేయి. ఇలా అయితే నాకు నచ్చదు.
సరేనండి, డబ్బులు రాగానే ముందుగా మీ డబ్బులే ఇచ్చేస్తానండి.
సరే, తొందరగా చూడు.
చిచ్చుకాకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక ఇంట్లోకెళ్ళి అద్దె గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నావు కదమ్మా, అయినా కానీ ఈ ఒక్క నెల కొన్ని రోజులు ఆలస్యమైతే ఏమైపోతుందంట?
అంతే బుజ్జి, ఎవరి అద్దె డబ్బుల ఆశ వాళ్ళది.
ఏమోనమ్మా, నాకేం అర్థం అవ్వట్లేదు. మనం ఒక ఇల్లు కట్టుకుంటే అయిపోయేది కదా.
అద్దె డబ్బులే కట్టలేకపోయాం, ఇంకా ఇల్లు అంటున్నావా?
అవును, నిజమేలే అమ్మా.
అలా ఇద్దరూ పనులు చేసుకుంటారు. అప్పుడే కాసేపటికి తుని పిచ్చుక బయట బట్టలు ఆరబెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే మిమికాకి వస్తుంది.
ఏంటి తుని, డబ్బులు ఎప్పుడిస్తావు?
చిచ్చుగారికి చెప్పానండి.
మా ఆయనకి చెబితే సరిపోతుందా? నేను అడిగినప్పుడు నువ్వు చెప్పాలి కదా. నీకెందుకంత పొగరా?
అలా ఏం లేదండి, మీకు తెలియదేమోనని చెప్పానంతే.
డబ్బులు లేవు కానీ నీకు పొగరు బాగా ఎక్కువే, అందుకే ఇలా ఉన్నావు.
ఇప్పుడు నేనేమన్నానని అంటున్నారు? ప్రతిసారి ఇలానే అనవసరంగా గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారు.
అంటే ఏంటే, నన్నే గొడవదానిని అని అంటున్నావా? బుద్ధి లేదా? పాపం కదా అని ఇల్లు అద్దెకిస్తే ఇలా మాట్లాడతావా?
మర్యాదగా మాట్లాడండి, ఎప్పుడూ లేనిపోనివి మాట్లాడడం కాదు. అలా ఇద్దరూ మాట మాట అనుకుని ఇద్దరికి గొడవ అవుతుంది. అప్పుడే చిచ్చుకాకి వస్తుంది. బుజ్జి పిచ్చుక భయంతో చూస్తూ ఉంటుంది. తుని పిచ్చుకపై మిమికాకి ఉన్నవి లేనివి చిచ్చుకాకితో చెబుతుంది. దానితో చిచ్చుకాకి బాగా కోపం వస్తుంది.
ఏంటితోనే అన్ని మాటలు అంటావా?
లేదండి, నేనేం అనలేదు. ఆవిడ వచ్చి నన్నన్నారు.
చూసారా, అబద్ధం చెబుతుంది.
చిచ్చుగారు, ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా ఒక్క మాటైనా అన్నానా? ఆవిడే వచ్చి ముందన్నారండి. అయినా కానీ నేను తిట్టలేదు, మామూలుగా మాట్లాడానంతే.
నేను నీ మాట ఎందుకు నమ్ముతాను? నా భార్య మాటే నమ్ముతాను. ఈ ఇల్లు ఖాళీ చేయమని చెప్పండి.
అవునవును అవును తుని, మా ఇల్లు ఖాళీ చేసాయి.
ఇప్పటికిప్పుడంటే ఎక్కడికి వెళ్తానండి?
నాకు అదంతా సంబంధం లేదు, ఖాళీ చెయ్యి అంతే.
తుని పిచ్చుక చాలా బ్రతిమలాడుతుంది. అయినా కాని చిచ్చుకాకి వినకుండా ఇంటిని ఖాళీ చెయ్యమని చెప్పి వెళ్ళిపోతాడు. తుని పిచ్చుక చాలా బాధపడుతుంది. బుజ్జి పిచ్చుక భయంతో ఉంటుంది. తుని పిచ్చుక మొత్తానికి ఇల్లు ఖాళీ చేసేస్తుంది. అక్కడి నుండి బుజ్జి పిచ్చుకని తీసుకుని వెళ్ళిపోతుంది. ఉండడానికి ఎక్కడైనా ఇల్లుంటుందేమోనని చూస్తుంది. కాని ఎక్కడా ఇల్లు దొరకదు. దానితో ఏం చెయ్యాలో తెలియక వెళ్ళి ఒక చెట్టు క్రింద ఉంటారు. అప్పుడే బాగా మబ్బుగా ఉంటుంది. తుని పిచ్చుక చాలా భయంతో ఉంటుంది.
అమ్మా, ఇప్పుడు మనం ఎక్కడుండాలి?
ఏమో బుజ్జి, ఎక్కడా ఇల్లు దొరకలేదు కదా. నేను అదే చూస్తున్నాను. ఒకవేళ ఇల్లుంటే ఎంత అద్దైనా ఉండేవాళ్ళం.
వర్షం వచ్చేలా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి?
వర్షం రాకూడదని కోరుకోవడం తప్ప మనం ఏం చెయ్యలేం బుజ్జి. అలా అక్కడే చెట్టు కింద ఉంటారు. ఇంతలో వర్షం మొదలవుతుంది. అంతే, ఆ వర్షంలో తడుస్తూ చలికి వణుకుతూ అక్కడే ఉంటారు. గాలి కూడా ఎక్కువగా వీస్తూ ఉండడంతో తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని దగ్గరికి తీసుకుని ఉంటుంది. అలా ఆ రాత్రంతా వర్షం కురుస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయం అవుతుంది అనేసరికి వర్షం తగ్గిపోతుంది. అసలు వర్షమే ఉండదు. అప్పుడే తుని పిచ్చుక హమ్మయ్య అని అనుకుంటుంది.
అమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేయడానికి ఏముంది బుజ్జి, ఇల్లులెక్కడా అద్దెకి లేవు. కాబట్టి మనం ఇక్కడే ఎక్కడైనా ఇల్లు కట్టుకుంటే.
అవును నిజమేనమ్మా, మనమే ఏ చెట్టు మీద ఇల్లు కట్టుకుంటే.
అవును నిజమే బుజ్జి, సరే పద, ఎక్కడ ఇల్లు కట్టుకుందామో చూద్దాం. అలా ఇద్దరూ ఇల్లు ఎక్కడ కట్టుకోవాలా అని చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టు పడిపోయి ఉంటుంది. దాని కాండం చాలా లావుగా ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. బుజ్జి, ఈ పడిపోయిన చెట్టు కాండం ఎంత పెద్దగా ఉందో చూడు, దానిలో మనం ఇల్లు కట్టుకుందాం.
అవునమ్మా, అయితే చాలా బాగుంటుంది. అప్పుడు మనకి కూడా ఒక ఇల్లు ఉంటుంది, ఏ ఇబ్బంది పడనవసరం ఉండదు.
అవును బుజ్జి, పద, ఆ పడిన చెట్టుని తీసి మనం ఇల్లు కట్టుకుందాం.
తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరు కలిసి ఆ పడిన చెట్టుని తీస్తూ ఉంటారు. ఇద్దరూ చాలా ఆనందంగా ఉంటారు. తుని పిచ్చుక తన మనసులో, దేవుడా, ఈ ఇల్లు ఏదో ఒకలాగా బాగా ఉండేలా చూడు. నా కూతురు నాతో కష్టాలు పడకూడదు. అందుకే నేను ఏదో ఒకలాగా ఈ చెట్టు మొదల్నే ఇల్లుగా చేస్తున్నాను అని అనుకుంటుంది. తుని పిచ్చుక ఆ చెట్టు మొదలకి ఒక కన్నం పెట్టి దానిలో ఉండడానికి అంతా తీసేస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక అలా చూస్తూ ఉంటుంది.
నేను కూడా సాయం చేయనా?
వద్దు బుజ్జి, ఇది నువ్వు చేయలేవు.
ఇది ఇల్లైతే ఇంకా మనకి ఏ కష్టమూ ఉండదు.
అవును బుజ్జి, నిజమే. ఎవరిని బ్రతిమలాడుకోనవసరమే లేదు.
అవునమ్మా. అంటే ఎందుకలా చేసింది మిమ్మీ ఆంటీ?
అంతే బుజ్జి, వాళ్ళ ఇల్లు కదా, ఏం అనడానికి లేదు, అంతే. తుని పిచ్చుక చాలా కష్టపడి చెట్టులో ఉండడానికని అంతా చెక్కుతూ ఉంటుంది. అలా ఒక ఇల్లులా చేసుకుంటారు. తుని పిచ్చుక ఆ ఇంటికి తలుపులు అలాగే కిటికీ చేస్తూ ఉంటే బుజ్జి పిచ్చుక సాయం చేస్తూ ఉంటుంది. అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ పనిచేస్తారు. సాయంత్రం అయిపోతూ ఉంటుంది. తుని పిచ్చుక కంగారు కంగారుగా పనిచేస్తూ ఉంటుంది. ఈ తలుపులవి పెడితే పనైపోయినట్టే బుజ్జి.
సాయంత్రం అయిపోతుందమ్మా.
అందుకే బుజ్జి కంగారు కంగారుగా చేస్తున్నాను.
అమ్మా, ఈ చెట్టింట్లో చల్లగా ఉంటుందంటావా?
ఆ బుజ్జి, చలికాలంలో వెచ్చగా కూడా ఉంటుంది. నీకు బాగా నచ్చుతుంది. అలా చెప్పి తుని పిచ్చుక ఆ చెట్టింటికి తలుపు అలాగే కిటికీ పెడుతుంది. ఆ ఇల్లు చూసుకుని ఇద్దరూ మురిసిపోతారు.
అబ్బా, ఇప్పుడు ఇల్లు బాగుంది. అమ్మా, ఇంట్లోకి వెళ్దామా?
పద బుజ్జి, ఇకపై ఇదే మన కొత్త ఇల్లు.
అవును, మనకి నచ్చినట్టుండొచ్చు.
అద్దె కూడా కట్టక్కర్లేదు బుజ్జి. అలా ఇద్దరూ చెట్టింట్లోకి వెళ్తారు. బుజ్జి పిచ్చుకకి వాళ్ళ ఇల్లు బాగా నచ్చుతుంది. దానితో గోలగోల చేస్తుంది. ఇద్దరూ చాలా ఆనందంగా ఉంటారు.